హాయ్ అండి, welcome back to our YouTube channel. Day 61 of Bigg Boss హౌస్లో ఏం జరిగింది అని చెప్పేసి ఈరోజు అయితే నేను రివ్యూ ఇస్తున్నాను. ఇదైతే ఫ్రైడే ఎపిసోడ్ అండి. అంటే ఎవరు కెప్టెన్ అయ్యారు అని చెప్పేసి ఈ టాపిక్ అయితే ఉంటుంది. ఎవరు కెప్టెన్ అయ్యారు, ఏంటి టాస్క్ ఉంటుంది అనేసి ఇదైతే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మార్నింగ్ అయితే అవుతుంది. అందరూ మంచిగా పాటకైతే డ్యాన్స్ చేశారండి. ఫ్లాష్ ఆఫ్ చేయి. ఇంకా దివ్య, సుమన్ శెట్టి, ఇమాన్యుల్ వీళ్ళందరూ వచ్చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. దేని గురించి అంటే ఫస్ట్ వచ్చేసి మనం తనుజాని తీసేయాలి, అప్పుడే మనకైతే మంచిగా ఇది అవుతుంది అనేసి ఇక్కడ చాలా కన్నింగ్ మెంటాలిటీతో అయితే ఉన్నారండి. ఇమాన్యుల్ కానివ్వండి, ఇంకా దివ్య గారు కానివ్వండి, చాలా కన్నింగ్ మెంటాలిటీతో అయితే ఉన్నారు. ఆల్రెడీ కెప్టెన్ దివ్య ఇప్పుడు ఈ పర్టికులర్ వీక్ ఏదైతే ఉందో దానికి కెప్టెన్ దివ్యానే అయినప్పటికీ కూడా కెప్టెన్సీ టాస్క్ గురించి అయితే పోరాడుతుందండి. ఇంకా ఇమాన్యుల్ ఆల్రెడీ కెప్టెన్ అయ్యాడు, అయినా కూడా కెప్టెన్సీ టాస్క్ కోసం అయితే పోరాడుతున్నాడు. పాపం తనుజ, రీతు వీళ్ళిద్దరు కాలేదు కాబట్టి వీళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చిందంటే చాలా బాగుండేది అనేసి నా అభిప్రాయము. అలాగే తనుజ 9 వీక్స్ నుంచి పోరాడుతూ ఉన్నప్పటికీ కూడా తనుజకి ఒక్కసారి కూడా ఛాన్స్ అనేది రాలేదు. లాస్ట్ వరకు వచ్చేసి కెప్టెన్సీలో నుంచి తొలగిపోతుంది. ఒక్కసారి ఛాన్స్ ఇచ్చింటే చాలా బాగుండేది అనేసి నా అభిప్రాయము. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా దివ్య నిన్నగాక మొన్న వచ్చింది, అంటే వైల్డ్ కార్డుగా వచ్చింది, ఆమె అయితే కెప్టెన్ అయిపోయింది. కానీ ఇంకా తనుజ మాత్రం కెప్టెన్ అయితే కాలేదండి. ఇంకా ఇదంతా కూడా మామూలుగా డిస్కషన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా రీతు, ఇమాన్యుల్ వీళ్ళే రెబల్స్ అని చెప్పేసి సాయిని తీసేసింది రీతు అని చెప్పేసి వీళ్ళందరూ వచ్చేసి డిస్కషన్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇంకా రీతు, డెమోన్ పవన్ వీళ్ళిద్దరు మాట్లాడుకోకూడదు కాబట్టి ఇంకా వాళ్ళైతే మామూలుగా పాటలు అయితే పాడుకుంటూ ఉంటారండి. ఇంకా కిచెన్లో వచ్చేసి సుమన్ శెట్టి గారు, తనుజ వచ్చేసి డిస్కషన్ అయితే చేసుకుంటూ ఉంటారు. మామూలుగా మీకు పెళ్ళి ఇంత తొందరగా అయిపోయింది కదా అంటే ఏం పర్వాలేదులే అనేసి వీళ్ళందరూ కూడా డిస్కషన్ అయితే చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి నిఖిల్, గౌరవ్ డిస్కషన్ ఏంటంటే డిష్ వాషెస్ క్లీన్ చేయలేదు, ఎంతసేపు నువ్వు క్లీన్ చేస్తావు ఇంకా కూడా అంటే నేనేమన్నా ప్లేట్ వదిలేసి నిన్నైతే రమ్మని చెప్పలేదు కదా, నువ్వు నిదానంగానే తిని అంటే తొందరగా తినేసి డిష్ వాషెస్ క్లీన్ చేయడానికి రా అని చెప్పేసి నిఖిల్ గౌరవ్ అన్నప్పుడు గౌరవ్ అయితే కోప్పడేస్తూ ఉంటాడు. ఇంకా అక్కడికి వచ్చేసి దివ్య వచ్చిన తర్వాత ఎందుకు నువ్వు అంత కోప్పడేది, ఇప్పుడేం నిన్ను ప్లేట్ వదిలేసి రమ్మని చెప్పటం లేదు కదా, నువ్వు మామూలుగా తినేసి తొందరగా డిష్ వాషెస్ క్లీన్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ లంచ్కి అయితే టైం అవుతుంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా డిస్కషన్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇంకా తనుజ వచ్చేసి ఇంకా రీతు ఎవరిని తీయాలి ఏంటి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ట్రైన్ టాస్క్ అయితే మొదలవుతుందండి. దీనికి వచ్చేసి సంచాలకు సంజన గారు దీన్ని అయితే తొందరగా ముగిచ్చేద్దాం అనేసి నేను అనుకుంటున్నాను. మామూలుగా కీ పాయింట్స్ ఒక్కటి చెప్పేసి సంజన గారు అయితే సంచాలక్ అండి. 2 ట్రైన్స్ అయితే ఉంటాయి, రెడ్ అండ్ బ్లూ. ఈ 2 ట్రైన్స్లో వచ్చేసి నాన్ కంటెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి కంటెండర్స్కి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు కదా, నాన్ కంటెండర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేసి డ్రైవర్గా అయితే ఎక్కుతారు. ఎక్కినప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఎవరైతే సపోర్ట్ చేస్తారు అనేసి వాళ్ళ మీద నమ్మకం ఉంటుందో వాళ్ళ ట్రైన్ వీళ్ళైతే ఎక్కాల్సిందైతే ఉంటుందండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. టాస్క్ ఆల్రెడీ అందరు చూసేసి ఉంటారులే, కానీ నేనైతే రివ్యూ ఇద్దామని చెప్పేసి రివ్యూ ఇస్తున్నాను. ఇది ఎప్పుడో ఫ్రైడే జరిగిన ఎపిసోడ్, ఈరోజు సండే, ఆల్రెడీ ఎలిమినేషన్ కూడా అయిపోయింది. కానీ నేనైతే రివ్యూ ఇస్తామని చెప్పేసి రివ్యూ అయితే ఇస్తున్నాను. ఇంకా సంజన గారు వచ్చేసి సంచాలకులు అయినప్పటికీ కూడా ఆమె అయితే గేమ్లో అయితే పార్టిసిపేషన్ చేయొచ్చు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తారు. ఫస్ట్ వచ్చేసరికి ఇంకా రాము అయితే ఒక ట్రైన్లో అయితే కూర్చుంటాడు, ఇంకా నిఖిల్ అయితే ఒక ట్రైన్లో అయితే కూర్చుంటాడండి. కూర్చున్న తర్వాత తనుజ వచ్చి ఆడడానికి వీలుగా ఉంటుంది కదా, నువ్వు ఆలోచించు ఫస్ట్ అని చెప్పేసి తనుజ అయితే బ్రతిమాలుతూ ఉంటుందండి. ఉన్నప్పుడు ఫస్ట్ దివ్య అడుగుతుంది నన్ను సపోర్ట్ చేయి అని చెప్పేసి. సపోర్ట్ చేసే వాళ్ళు లేరు మాకు అంటే దివ్య వచ్చేసి ఇక్కడ ఎంత కన్నింగ్ మెంటాలిటీతో అయితే ఉందో, చాలా కన్నింగ్ మెంటాలిటీతో అయితే ఉందండి. ఇక్కడ పర్టికులర్గా ఈ ఎపిసోడ్లో మాత్రం చాలా కన్నింగ్ అనిపించింది. ఎందుకంటే మీకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, మీరు వెళ్ళి కూర్చోండి, మాకైతే సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి గట్టి గట్టిగా అయితే మాట్లాడుతూ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి బర్నీ గారి ట్రైన్ అయితే ఉంటుంది. నిఖిల్ భరణి గారు అయితే రాము ట్రైన్లో అయితే ఎక్కుతారండి. ఇంకా తనుజ కూడా భరణి గారితో పాటే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్, దివ్య, సుమన్ శెట్టి, రీతు, ఇమాన్యుల్. రాము ఎవరిని తొలగిస్తున్నారు అంటే రెడ్ బస్ అయితే కదులుతుంది అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తా అంటారు. ఆ పర్టికులర్ దాంట్లో వచ్చేసి రాము అయితే డ్రైవర్ కదా, రాము వచ్చేసి ఒకరిని తొలగించాలి అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తారు. చెప్పినప్పుడు నా సపోర్ట్ వచ్చేసి తనుజ గారికే ఉంటుంది, సో నేనైతే భరణి గారిని తీసేస్తాను అనేసి రాము అయితే చెప్తారు. ఎందుకంటే రాముకి చాలా సపోర్ట్ అయితే చేసింది కాబట్టి తనుజ అయితే నేను సపోర్ట్ చేస్తాను, సో నేనైతే భరణి గారిని ఎలిమినేషన్ చేస్తున్నాను అన్నప్పుడు ముందైతే దివ్య ఏం చెప్తుందంటే ఇప్పుడు సపోర్ట్ చేసిన తనుజ ఉండిస్తాడా లేదంటే కెప్టెన్ చేసిన భరణి గారిని అయితే ఉండిస్తాడా అని చెప్పేసి వెటకారంగా అయితే మాట్లాడుతూ ఉంటుంది దివ్య వచ్చేసి. రాము వచ్చేసి డెఫినెట్గా భరణి గారికి అయితే సపోర్ట్ చేయాలనే ఉంటాడు, కానీ తనుజాకి సపోర్ట్ చేయాలి కాబట్టి తనుజాని అయితే సపోర్ట్ చేస్తాడు, భరణి గారిని అయితే దింపేస్తాడండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా దివ్య, ఇమాన్యుల్, సుమన్ శెట్టి వచ్చేసి తనుజాకి సపోర్ట్ చేస్తున్నావు కాబట్టి నువ్వు స్ట్రాటజీగా ఉండాలి, అంటే మన ముగ్గురం కూడా కలిసి కట్టుగా ఆడాలి గేమ్. ఏదైనా స్ట్రాటజీ ఉన్నప్పుడు మనలో మనమే స్ట్రాటజీగా మాట్లాడుకోవాలి, అప్పుడే మనకైతే బాగుంటుంది అన్నట్లుగా వీళ్ళైతే డిస్కషన్ అయితే చేసుకుంటూ ఉంటారు. ప్లీజ్ don't go anywhere అని చెప్పేసి నిఖిల్ తనుజ అయితే చెప్తా ఉంటుంది. డెమోన్ కూడా రీతునే బాగా సపోర్ట్ చేస్తాము, మా ఇద్దరిలో ఎవరున్నా కూడా నేను కంపల్సరీగా రీతుకే సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి డెమోన్ పవన్ అయితే చెప్తా ఉంటాడు తనుజాతో. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా సాయి, ఇంకా దాని తర్వాత సంచాలకు సంజన గారు అయితే ఎక్కుతారు. ఎక్కిన తర్వాత సాయి దాంట్లో రీతు, సుమన్ శెట్టి, ఇమాన్యుల్, తనుజ, దివ్య వీళ్ళందరూ కూడా సాయి దాంట్లో అయితే ఎక్కుతాడు. రెబల్ అని నన్నే అంటారు, మళ్ళా వచ్చేసి నా ట్రైన్లోనే ఎక్కుతారు, ఏంటి వీళ్ళు అని చెప్పేసి సాయి అయితే చెప్తా ఉంటారు. సాయి ట్రైన్ అయితే కదులుతుందండి. ఫస్ట్ వచ్చేసి దివ్య అనేసి అంటాడు. ఇక్కడ వచ్చేసి దివ్యాని అని అన్నప్పుడు సాయి ఎందుకు నువ్వు నన్ను తీస్తున్నావు, ఏంటి ప్రాబ్లం నీకు నాతో అని చెప్పేసి దివ్య అయితే చాలా మ్యానిపులేట్ చేస్తూ ఉంటుందండి సాయిని అయితే. ఇంకా మళ్ళీ దాని తర్వాత రీతు అనేసి చెప్తాడు, ఎందుకంటే నువ్వు నన్ను కంటెండర్షిప్లో నుంచి తీసేసావు కాబట్టి నేనైతే నిన్ను తీయాలనుకుంటున్నాను అనేసి కన్ఫామ్గా కూడా చెప్పడు సాయి వచ్చేసి. లాస్ట్కి దివ్య పేరే చెప్తాడు. దివ్య పేరు చెప్పినప్పుడు దివ్య ఎంత కన్నింగా, అసలు ఇప్పుడు నేను కెప్టెన్గానే ఉన్నాను, నేను కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో లేకపోయినా కూడా నాకేం పర్వాలేదు, నాకేం ఫరక్ పడదు అని చెప్పేసి చాలా గట్టి గట్టిగా చాలా ఓవర్ యాక్షన్గా అయితే మాట్లాడడం జరిగిందండి. ఆలోచించి చెప్పండి మీరు అని చెప్పేసి దివ్య అయితే చెప్తా ఉండి ఇన్ఫ్లుయెన్స్ అయితే చేస్తూ ఉంటుంది. ఈ ట్రైన్లో సేఫ్గా ఉంటాను అని చెప్పేసి నేనైతే ఎక్కాను, కానీ నాకు ఇక్కడ కూడా సేఫ్టీ లేదా అని చెప్పేసి రీతు అయితే డిఫెండ్ చేసుకుంటూ ఉంటుంది. ఈమె వచ్చేసి ఏం చెప్తాదంటే ఈ వీక్ కూడా నేను కెప్టెన్గానే ఉన్నాను కదా, సపోర్ట్ చేయడానికి నువ్వు రెడీగా లేవు, ఎందుకు రెడీగా లేవు, అయినా కూడా నాకు ఏం ఫరక్ పడదు, I am also captain now, I don't care about captain అని చెప్పేసి దివ్య అయితే అవుట్ అయిపోతుందండి. చాలా కన్నింగ్ మెంటాలిటీతో అయితే ఉందండి దివ్య ఇక్కడ వచ్చేసి. ఆ నెక్స్ట్ వచ్చేసరికి రీతు వచ్చి సాయికి thanks చెప్తా ఉంటుంది, ఎందుకంటే నువ్వు నన్ను తీయలేదు కదా, దివ్యని తీసావు కాబట్టి చాలా thanks అనేసి రీతు అయితే చెప్తా ఉంటుంది. తనుజ నువ్వు రీతు ఉంటే నేను నీకే హెల్ప్ చేస్తాను అని చెప్పేసి దివ్య అయితే మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా భరణి సుమన్ శెట్టి డిస్కషన్ అయితే చేసుకుంటూ ఉంటారు. నిన్నే తీసేస్తారు వాళ్ళు కంపల్సరిగా అని చెప్పేసి సుమన్ శెట్టి గారు భరణి గారికి అయితే చెప్తా ఉంటారు. ఆ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా రీతు తనుజ లాస్ట్ గేమ్ వచ్చేసరికి దివ్య కానీ ఇమాన్యుయల్ కానీ నాకు ఎవరు సపోర్ట్ చేయరు అని చెప్పేసి తనుజ వచ్చేసి రీతుతో అయితే చెప్తా ఉంటుంది. 5 వీక్స్ నుంచి అడుగుతూనే ఉన్నాను కదరా, నువ్వైతే నాకు హెల్ప్ చెయ్యి, ఇప్పటి వరకు నాకు ఎప్పుడు కూడా నువ్వు హెల్ప్ చేయలేదు కదా, నేను కూడా నిన్న ఎప్పుడు అడగలేదు కదా, సో నాకైతే హెల్ప్ చేయి అనేసి తనుజ అయితే అడుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి దివ్య వచ్చి నాకు ఒక సజెషన్ ఇవ్వచ్చు కదా అంటే భరణి గారితో అయితే అడుగుతూ ఉంటుంది దివ్య. ఇక్కడ కూడా బాండింగ్ బాండింగ్ అని చెప్పేసి దివ్య అయితే అడుగుతూ ఉంటుంది. వాళ్ళ ముగ్గురు ఉన్నప్పుడు మీరు సజెషన్స్ అయితే ఇస్తారు కానీ మాకెందుకు సజెషన్స్ ఇవ్వరు అంటే మీరు ముగ్గురే ఆడుకుంటా ఉన్నారు, మీకెందుకు సజెషన్స్ అని చెప్పేసి భరణి వచ్చేసి దివ్యతో అయితే అంటా ఉంటాడు. ఏంటి సుమన్ శెట్టి గారు వచ్చేసి అమాయకుడు అని చెప్పేసి మీరైతే మమ్మల్ని పట్టించుకోవడం లేదు కదా, వాళ్ళకి మాత్రమే ఇస్తూ ఉంటారు సజెషన్స్, అవేవో మాకు కూడా ఇవ్వచ్చు కదా, మాకు కూడా గేమ్లో హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి దివ్య అయితే చెప్తా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా నిఖిల్ అయితే ట్రైన్ ఎక్కుతాడు. ఎక్కినప్పుడు ఇమాన్యుల్ దివ్య వచ్చేసి మంచి కన్నింగ్ ఫెలోస్ అండి. ఇక్కడ నేను రీతుతో ఉంటే ఖచ్చితంగా తీసుకుంటారు అంటే రీతు అలాగే సుమన్ శెట్టి గారు వచ్చేసి ఒక ట్రైన్లో ఎక్కుతారు. నెక్స్ట్ ఇద్దరు వచ్చేసి ఒక ట్రైన్లో, తనుజ అండ్ ఇమాన్యుల్ వీళ్ళిద్దరు వచ్చేసి ఒక ట్రైన్లో ఎక్కుతారు. అప్పుడు ఏం చెప్తాడంటే, నువ్వు అన్న నువ్వు ఎవరో ఒక దాంట్లో ఎక్కన్నా అప్పుడే కదా రిస్క్ తీసుకునేది వాళ్ళు, అప్పుడే కదా బాగుండేది గేము అని చెప్పేసి సుమన్ శెట్టితో వచ్చేసి ఇమాన్యుల్ చెప్తా ఉంటాడండి. మంచి కన్నింగ్ అయితే చెప్తా ఉంటారు, రిస్క్ తీసుకుందాం తప్పేం లేదు, బ్లూ ట్రైనే కదులుతుందిలే ఖచ్చితంగా, నువ్వు వెళ్ళి కూర్చో అన్నా అని చెప్పేసి సుమన్ శెట్టితో అయితే చెప్తా ఉంటాడు. అంటే నిఖిల్ ట్రైన్ అయితే కదులుతుంది, సుమన్ శెట్టిని అయితే తీసేస్తారు, తనుజాకి నేను సపోర్ట్ చేస్తానని చెప్పాను కాబట్టి నేనైతే తనుజాకి సపోర్ట్ చేస్తున్నాను, సుమన్ శెట్టి గారిని తీసేస్తున్నాను అని చెప్పేసి నిఖిల్ అయితే చెప్తా ఉంటాడండి. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్, తనుజ, రీతు అయితే మాట్లాడుకుంటా ఉంటారు. అంటే ఎవరికి సపోర్ట్ చేస్తారా అని చెప్పేసి వీళ్ళిద్దరు అయితే డిస్కషన్ చేసుకుంటా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇమాన్యుల్ బాగా మాట్లాడుతున్నావన్నా, ఇద్దరం పోతామని చెప్పాం కదా, బట్ ఆప్షన్ నిఖిల్ డన్, బాగా చేశాడు నిఖిల్ కూడా, ఇప్పుడే కదా వాడి మైండ్ సెట్ కూడా మనకేంటో అర్థమైంది అని చెప్పేసి ఇమాన్యుల్ చెప్తా ఉంటాడు. ఇంకా దివ్య, ఇమాన్యుల్, సుమన్ శెట్టి వీళ్ళందరూ కూడా డిస్కషన్ అయితే చేసుకుంటా ఉంటారండి. ఆఖరి రౌండ్ ఇదే, ఒక్క ట్రైన్ మాత్రమే ఉంటుంది. ఆ ట్రైన్లో ఎవరైతే ఎక్కుతారో వాళ్ళే కెప్టెన్సీ, వాళ్ళు మాత్రమే ఉంటారు కెప్టెన్సీ కండక్టర్ టాస్క్లో అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగిందండి. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి సాయి, రాము, నిఖిల్ మిగిలిన అందరూ కూడా డ్రైవర్సే. అంటే వీళ్ళు ముగ్గురు ఆల్రెడీ డ్రైవర్స్ అయ్యారు కాబట్టి వాళ్ళ ముగ్గురు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా డ్రైవర్స్ అవ్వచ్చు, వాళ్ళ దాంట్లో నుంచి ఇంకా ఎవరైనా అక్కడ ట్రైన్లో కూర్చోవచ్చు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తా ఉంటాడండి. తనుజాకైతే అక్కడ ఇంజూర్ అయితే జరుగుతుందండి. ఎందుకంటే కళ్యాణ్ ఎల్బో వచ్చేసి ఇక్కడ మెడపైన అయితే జరుగుతుంది, తగులుతుంది కాబట్టి ఇంజూర్ అయితే అవుతుంది కొంచెం తనుజాకు వచ్చేసి. ఇంకా రీమ్యాచ్ మళ్ళీ అయితే చేస్తారా అంటే రీమ్యాచ్ గీమ్యాచ్లు ఏమి ఉండవు ఇక్కడ, మామూలుగా మీరు ఆడుతానే ఉండండి అనేసి చెప్తా ఉంటారు. అంటే వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళైతే స్టాప్ చేస్తూ ఉండాలి, వాళ్ళు వచ్చి కూర్చుంటారు కదా, అప్పుడు వచ్చేసి మిగతా వాళ్ళందరూ కూడా స్టాప్ చేయాల్సింది ఉంటుంది. దివ్య వచ్చేసి తనుజాని భంగపడుతూ ఉంటుంది, అంటే నువ్వు ఎప్పుడు కూడా నాకు సపోర్ట్ చేయలేదు కదా, ఇప్పుడన్నా నాకు సపోర్ట్ చేసేయి అనేసి మాట్లాడుకుంటూ ఉంటారండి. పర్సనల్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చి నువ్వు ఇక్కడ ఎందుకు గేమ్లో పెడుతున్నావు అంటే ఇక్కడ వచ్చేసి దివ్య వచ్చేసి తనుజాని అయితే తీసేస్తుందండి. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే తనుజ 9 వీక్స్ నుంచి ఎప్పుడు కూడా కెప్టెన్ అయితే అవ్వలేదు, లాస్ట్ వరకు వచ్చేసి వెళ్ళిపోతుంది కాబట్టి తనుజాని అయితే తీసేస్తుంది. ఇక్కడ చాలా స్ట్రాటజికల్గా ఆడిందండి దివ్య వచ్చేసి. ఎందుకు నువ్వు పర్సనల్ రీజన్స్ అన్ని తీసుకొని వచ్చేసి ఇక్కడ గేమ్లో అయితే పెడుతున్నావు, ఏంటి నువ్వు బన్నీ గారిని నేను నామినేషన్ చేశానని చెప్పేసి నువ్వు ఇక్కడ తీసేస్తున్నావా, అలాగే ఇమాన్యుల్ని కెప్టెన్ చేయాలని చెప్పేసి నువ్వు నన్ను తీసేస్తున్నావా అంటే అవును నేను ఇమాన్యుల్కి సపోర్ట్ చేస్తాననేసి నేను చెప్పాను కాబట్టి ఫస్ట్ నుంచి నా సపోర్ట్ ఇమాన్యుల్కే కాబట్టి నేనైతే నిన్ను తీసేస్తున్నాను అని చెప్పేసి చెప్తుంది. అప్పుడు ఇంకా తనుజ వచ్చేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయి చాలా ఎమోషనల్ అయితే అవుతుంది. ఇంకా అందరూ వచ్చేసి అక్కడ భంగపడుతూ ఉంటారు. ఇంకా లాస్ట్కి వచ్చేసి రీతు అండ్ ఇమాన్యుల్ అయితే మిగిలిపోతారండి. వీళ్ళిద్దరికి కూడా మళ్ళీ ఒక టాస్క్ అయితే పెడతారు. ఏంటంటే అన్నీ కూడా పుచ్చకాయలు, ఇంకా బ్యాంబూ స్టిక్స్, ఇంకా మాస్క్ ఇవన్నీ కూడా పెట్టడం అయితే జరిగింది. దానికి వచ్చేసి సంచాలకు తనుజ అయితే ఉంటుంది. ఇవన్నీ పెట్టి ఏదైతే నెంబర్స్ కరెక్ట్గా పెట్టేసి ఇంకా ఒక స్క్రూ అయితే ఉంటుంది, ఆ స్క్రూ తీసేసి ఫ్లాగ్ అయితే రేస్ చేయాలి అనేసి చెప్తాడు. దీంట్లో కూడా ఇమాన్యుల్ అయితే గెలుస్తారు. మళ్ళీ 9th week captain కూడా ఇమాన్యుల్ అయితే అవుతాడండి. ఇంకా ఇమాన్యుల్ అయిపోయిన తర్వాత ఇంకా బ్యాండ్ అయితే పెడతారు, ఇంకా ఫోటో అయితే వస్తుంది. ఇవన్నీ అయితే బాగా అయితే జరిగిపోతాయండి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ పర్టికులర్గా ఇంకా దివ్య వచ్చేసి, దివ్య కెప్టెన్ కానప్పుడు దివ్య వచ్చేసి స్టాండ్ తీసుకోవాల్సినంత అవసరం ఏం లేదండి. కొత్త వాళ్ళకి కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఇస్తే చాలా బాగుంటుంది. సో అది కూడా ఇవ్వలేదు. ఈ వీక్ కూడా కెప్టెన్ ఇమాన్యుల్ అయితే అయ్యారు. ఫోటో అయితే పెట్టేశారండి అక్కడ. ఇదండి ఈ రోజు రివ్యూ వచ్చేసి. ఇంకా సండే ఎపిసోడ్తో మళ్ళీ అయితే కలుసుకుందాం. Thanks for watching my video. Okay అండి, బాయ్.